ఈ నెల 23, 24 తేదీల్లో గుంటూరులో భవన నిర్మాణ కార్మికుల రాష్ట్ర మహాసభలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో సిఐటి నేతలు లక్ష్మీనారాయణ, శ్రీనివాసరావు తదితరులు విడుదల చేశారు. 2 రోజుల పాటు జరిగే మహాసభల్లో భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి పోరాటాలకు రూపకల్పన చేస్తామన్నారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
జయప్రదం చేయండి. భవన నిర్మాణ కార్మికులు పెండింగ్ లో ఉన్న క్లెయిములను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న క్లెయిములను రాజధాని నిర్మాణంలో స్థానికులకు పని కల్పించాలి. రాజధాని నిర్మాణంలో స్థానికులకు పని కల్పించాలి. జయప్రదం చేయండి. ఈ నెల 23, 24 జరుగు రాష్ట్ర మహాసభలను.
రాష్ట్ర మహాసభలు ఈ నెల 23, 24 తేదీల్లో పాత గుంటూరులోని శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో జరుగుతున్నాయి. ఈ మహాసభలో ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొనే సమస్యల మీద చర్చించడం జరుగుతుంది. ఈ మహాసభలకు ఆహ్వాన సంఘం చైర్మన్ గా నగర మేయర్ నాని గారు, అదేవిధంగా నార్కెడో చైర్మన్ బిల్డర్స్ అసోసియేషన్ నాయకులు నాగవంశీ గారు దీనికి ఉపాధ్యక్షులుగా ఉన్నారు. దీంతో పాటు ఆర్కిటెక్చర్స్ వీళ్ళందరూ కేఎస్ కుమార్ గారు లాంటి వాళ్లతో ఆహ్వాన సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ 3 సంవత్సరాల కాలంలో బిల్డింగ్ నిర్మాణంలో వస్తున్న సమస్యలు, ఎదుర్కొంటున్న సమస్యల గురించి దీనిలో చర్చించి భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రాష్ట్ర కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు ఇబ్బందులు ఎక్కువైపోయినాయి. ఎన్నికల హామీల్లో కార్మికులకి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పారు. సంవత్సర కాలం పూర్తయింది. సుపరిపాలన మొదటి అడుగు అని చెప్పేసి ప్రచార కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. కానీ ఎన్నికల్లో భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన ఏ ఒక్క సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోలేదు. ప్రధానమైంది భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమానికి సంబంధించి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు చాలా కీలకమైంది. కానీ దాని పునరుద్ధరణకు మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సంక్షేమ బోర్డులో ఇప్పటికే నిర్మాణం సెస్ ద్వారా వచ్చినాయి 4,500 కోట్ల రూపాయలు ఉన్నాయి. బడ్జెట్ నుంచి కూడా ఒక్క పైసా కూడా ఖర్చు చేయకుండా సంక్షేమ బోర్డు ద్వారా వచ్చిన డబ్బుల్నే భవన నిర్మాణ కార్మికులకు వెచ్చిస్తే ప్రమాదాలు జరిగినప్పుడు కుటుంబాలు వీధిని పడకుండా ఉంటాయి. కానీ వాటి గురించి రాష్ట్ర
సిఐటియు అనుబంధ రాష్ట్ర మహాసభలు ఈ నెల 23, 24 తేదీల్లో గుంటూరు నగరంలో జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా గడిచిన 6 సంవత్సరాల కాలంలో భవన నిర్మాణ కార్మికులు అనేక ఇబ్బందులకు గురయ్యారు. సంక్షేమ బోర్డున్న, సంక్షేమ బోర్డులో నిధులున్న కార్మికులకు అందక అనేక ఇబ్బందులకు గురయ్యారు. చాలా మంది చనిపోయారు. బోర్డుకు అప్లై చేసి ఆ నిధులు రాక ఈరోజు అనేక మంది భిక్షాటన చేసే నేపథ్యం చూస్తా ఉన్నాం. అట్లాంటి సందర్భంలో గుంటూరు నగరంలో భవన నిర్మాణ కార్మిక రాష్ట్ర మహాసభలో నిర్వహించాలని మా యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా గడిచిన 6 సంవత్సరాల్లో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికుల్ని గుర్తిస్తామని, సంక్షేమ బోర్డును కొనసాగిస్తామని, పెండింగ్ లో ఉన్న క్లెయిములు వెంటనే విడుదల చేస్తామని రకరకాల హామీలతోటి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి నేటికి 13 నెలలు అవుతా ఉన్న మంచి ప్రభుత్వం అనే పేరుతోటి ఈ రోజు వీధుల్లో తిరిగి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు తప్పితే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఒక్క క్లెయిమ్ కూడా నేటికి విడుదల చేసిన పరిస్థితి లేదు.